దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి సత్యస్వరూపకు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన వాగ్దానం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్షిని బట్టి వానిని జయించున్నారు. ప్రకటన గ్రంథం పన్నెండు అధ్యాయం పదకొండవ వచనం. ప్రియా కల్వరి సత్యస్వరూపుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వతమైన కృప నేడు మీతో, మీ బిడ్డలతో, మీ కుటుంబ సభ్యులతో ఉండి సంపూర్ణమైన కార్యాభివృద్ధి మీ జీవితంలో జరగాలని ప్రభు పాదసన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. దేవుడు సంపూర్ణమైన కార్యాభివృద్ధి మీ జీవితంలో, మీ కుటుంబంలో జరిగించునుగాక. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క అమూల్యమైన రక్తము చేత మనము శత్రువుని జయించగలుగుచున్న అపవాది క్రియలు లయపరచబడుచున్నవి. దేవుని బిడ్డలారా, యేసు రక్తమే నేడు మన జీవితంలో ఎన్నో ఎన్నెన్నో అద్భుతాలు చేయగలుగుచున్నది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం దురాత్మ సమూహంలే తరిమి తరిమి కొట్టగలుగుచున్నది. దురాత్మ సమూహంలే మనము ప్రార్థించకుండా అడ్డగించున్నవి. గాఢ నిద్ర ఆత్మను ద్వారా విశ్వాసులను పడచే పడవేయుచున్నది. అయితే అపవాది క్రియలు లయపరచడానికి దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి మీ కొరకు నా కొరకు వచ్చాడు. అందునిమిత్తం తన రక్తము చిందించాడు. దానిని మనము మనసులో ఉంచుకొనవలెను. నోరారా యేసు రక్తాన్ని ఎడతెరిపి లేకుండా స్మరించాలి. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైన కావు కానీ దేవుని ఎదుట దుర్గములు పడదోయజాలనంత బలము కలవై ఉన్నవని దేవుని వాక్యం మనకు ప్రబోధిస్తుంది. ఎప్పుడైతే ప్రార్థన చేయలేక దిగులు చెందుతున్నారో అప్పుడే యేసు రక్తం యుద్ధోపకరణముగా ఉపయోగించండి. యేసు రక్తంలోని శక్తిని అపవాదిని ఎదిరించండి. అప్పుడు వాడు పారిపోతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చీకటి తొలగిపోతుంది. దేవదేవుడు తన సంపూర్ణ వెలుగును మీకు అనుగ్రహిస్తున్నాడు. మీరు ఎల్లప్పుడూ క్రీస్తు రక్తకోటలో ఉండాలని ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను. గొర్రెపిల్ల రక్తము ద్వారా మాత్రమే మనము సంపూర్ణతను, పరిపూర్ణతను మనం పొందగలుగుతున్నాం. గొర్రెపిల్ల రక్తం మనకి జయమనుగ్రహిస్తుంది. యేసు రక్తంలోని బలంతో అపవాదిని బంధించి అతడు ఆసక్తిగా ప్రార్థించగలదు. ప్రియులారా, మనల్ని ఎందుగురించంటే సాతాను అనేకమైన ఆటంకాలు, ఇబ్బందులు, ఇరకాటాలు సాతాను పెట్టబోతున్నాడు. జీవగల దేవుని బిడ్డ, క్రీస్తు రక్తంను హక్కుపూర్వకంగా నీ ఆశ్రయంగా చేసుకోనండి. క్రీస్తు రక్తం నిన్ను త్రొట్టిల్లకుండా కాపాడుతుంది, నిన్ను ఆయనలో నిలబెడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డ, యేసు రక్తం ద్వారా మాత్రమే మనం సంపూర్ణ విజయాన్ని మనం పొందగలుగుచున్నాం. కల్వరి సిలువను ఎక్కువగా ధ్యానించుచు క్రీస్తు రక్తకోటగా మిమ్మును మరుగు చేసుకోనండి. అప్పుడు ఎటువంటి క్రూరమైన శక్తులు మిమ్మలను సమీపింపజాలవు. క్రీస్తు యేసు మీకు విజయం దయచేయగలడు. యేసు రక్తము ద్వారా పరిపూర్ణ సమాధానం మనకు కలుగుచున్నది.
క్రీస్తు తాను కార్చిన రక్తం ద్వారా మనకు జయమిచ్చుతున్నాడు. కాబట్టి ప్రార్థించలేకపోతున్నానని ప్రార్థించకుండా ఉండవద్దు. ప్రార్థనకు ఆటంకం ఉన్నదని చెప్పి సమస్యలు వద్దు. ఆత్మీయ జీవితమందు అభివృద్ధి చెందలేకపోతున్నానని చల్లారిపోవద్దు. దేవుని గల దేవుని బిడ్డలారా, క్రీస్తు రక్తంను యుద్ధోపకరణముతో శత్రువును ఎదిరించుదాం, వాడు పారిపోతాడు. ఎల్లప్పుడూ మీరు జ్ఞాపకంలో ఉంచుకొనవలసినది యేసు రక్తమే. గొర్రెపిల్ల రక్తం బట్టి మాత్రమే మనం ఇచ్చిన తామిచ్చిన సాక్ష్యం బట్టి వాడిని జయించున్నారు. నేడు శత్రువును మనం జయించాలి. సాతాన్ని మనం తరిమి తరిమి కొట్టాలి. దేవుని యొక్క కృప ద్వారాను, దేవుని యొక్క కృపా కిరణాల ద్వారాను శత్రువును మనం జయించేవారమే కానీ ప్రియులారా, మనం వెనుతిరిగేవారం కాదు. దేవుని బిడ్డలారా, దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు నీకు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనిచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుని శక్తి ద్వారా నువ్వు శత్రువుని జయించడానికి దేవుడు తన శాశ్వత కృపతో నిన్ను బలపరచగల గొప్ప దేవుడు, నీకు జయము గల గొప్ప దేవుడు. ప్రస్తుతం అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలం ఉన్న దురాత్మ సమ్ములతోనూ పోరాడుచున్నాము కనుక ఇప్పుడే యేసుక్రీస్తు ప్రభువారి రక్తము చేత, యేసు నామము చేత శత్రువుని మనం జయిందాం. ప్రభు కృప మీతో నిల్చుండుగాక. ప్రార్థన. సర్వశక్తి సంపన్నుడు, సర్వోన్నతుడు, కల్వరి అద్వితీయ సత్యస్వరూపుడా, సర్వాధికారి, ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చిన ఈ ధన్యకరమైన సమయాన్ని బట్టి స్తోత్రాలు నాయన. మీ బిడ్డలైన మమ్మల్ని ఆదరించండి, దీవించండి, బలపరచండి, స్థిరపరచండి, జయమివ్వండి. దేవా, ఎంతైనా నమ్మదగిన దేవుడు, నమ్ముకోదగిన సహాయకుడు అయినావు గనక ప్రసన్నైన ప్రతి మీ ఆత్మకార్యం మా పట్ల జరిగించి కృపగల దేవా, దయగలిగిన తండ్రి, దయదాక్షిణ పురుడా, అత్యున్నతుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా, సమాధానకర్త నీకు స్తోత్రాలు. శాసనకర్తమైన యేసయ్యా నీకు స్తోత్రాలు. మీ కృప ద్వారా మాకు జయ విజయాలు అనుగ్రహించి సంపూర్ణ విజయవంతన ఆత్మకార్యాలు మా పట్ల జరిగించమని యేసు నామములో బిడ్డలందరికీ జయమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless.